మణిపూర్లో జాతుల మధ్య జరుగుతున్నటువంటి అల్లర్ల విషయంలో అదుపులోకి రావడం లేదు. అక్కడ ఎంతమంది సైన్యం సిబ్బంది పనిచేసినా కూడా అక్కడ అల్లర్లు అయితే ఒక కొలిక్కి రావడం లేదు. దాంతో అక్కడ హింసాత్మక ఘటనలు ప్రతిరోజు చెలరేగుతున్నాయి. జాతుల మధ్య వైరం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇలాంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ అయితే రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసిన తర్వాత ఎవరు అక్కడ ముఖ్యమంత్రి పదవిని నిర్వహిస్తారు అంటూ అక్కడ బీజేపీ అన్ని ప్రయత్నాలు చేసింది. కానీ అక్కడ రాష్ట్ర బీజేపీలో మాత్రం ఒక కొలిక్కి ఎవరు రాకపోవడంతో ఇప్పుడు రాష్ట్రపతి పాలన విధించాలని నిర్ణయించుకున్నారు. మణిపూర్ గవర్నర్ సమర్పించిన నివేదికతో పాటు ఇతర నివేదికల సమాచారాన్ని పరిశీలించిన తరువాత అక్కడ రాజ్యాంగబద్ధ పాలన కొనసాగించే పరిస్థితి లేదనే అంచనాకు వచ్చాం. ఈ నేపథ్యంలోనే రాజ్యాంగంలోని ఆర్టికల్ 356 అధికారాలు ఉపయోగించి మణిపూర్లోని రాష్ట్రపతి పాలన విధిస్తూ నిర్ణయం తీసుకున్నాం అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆదేశాల్లో పేర్కొన్నట్లు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అయితే వెల్లడించింది. ప్రస్తుతానికైతే ఇప్పుడు రాష్ట్రపతి పాలన కొనసాగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎన్ని రోజులు రాష్ట్రపతి పాలన కొనసాగుతుందో తెలియదు. మొత్తం ఇప్పుడు ఏ ప్రభుత్వమూ అక్కడ పనిచేయదు, రాష్ట్రపతి పాలన మాత్రమే కొనసాగుతుంది.